ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో గంగులు అనేవాడు ఉండేవాడు. ఈ గంగులు గారడీ చేసుకునేవాడు. పిల్లి మొగ్గలు వేయడం, బంతులు ఆడించడం, 5-6 బంతులను ఒకేసారి రెండు చేతులతో ఆడిస్తూ ఉండేవాడు. ఇతడు ఈ గారడీ విద్యతో తన పొట్టకు కావలసినంత సంపాదించుకునేవాడు. ఎవరైనా ఇంత డబ్బులు ఇస్తే తీసుకునేవాడు. కొద్దిగా ధనవంతుల ఇళ్ల దగ్గర గారడీ చేస్తే వాళ్ళు ఏదైనా కొద్దిగా అన్నం పెడితే తినేవాడు, కొద్దిగా డబ్బులు ఇస్తే తీసుకునేవాడు, అంతే. అలా 3-4 ఊర్లలో తిరుగుతూ ఉండేవాడు. ఈ గంగులకి వయసు పెరిగిపోయింది. అతడు చేసే విన్యాసాలను ఎవరూ పట్టించుకునేవారు కాదు. ఈ గంగులు ఉన్న సొంత ఊరిలో అమ్మవారి దేవాలయం ఉండేది. ఆ ఊరిలో ఉన్న అమ్మవారికి 12 ఏళ్లకు ఒకసారి జాతర చేస్తారు. అప్పట్లో ఊర్లలో టముకు వేసేవారు అమ్మవారి జాతర అని. జాతరకు నెల రోజుల ముందు నుంచి జాతర పనులు మొదలయ్యాయి. ఆ ఊరిలో ఉన్న కులవృత్తుల వాళ్ళందరికీ చేతి నిండా పని దొరికింది. అందరూ అమ్మవారిని సేవించేవారే. ఈ జాతరలో నిత్యం భోజనాలు పెట్టేవారు. కట్టెలు కొట్టేవాళ్ళు, ముగ్గులు పెట్టేవాళ్ళు, కుండలు చేసేవాళ్ళు, ఇలా అన్ని వృత్తుల వాళ్ళకి పని దొరికింది. ఈ గంగులకి ఏ పని లేదు. నేనేం చేస్తాను అమ్మవారికి సేవ అనుకున్నాడు. నాకు ఏ కుల వృత్తి రాదు అని బాధపడ్డాడు. ఎవరికైనా కావాలంటే చేతి సాయం చేసేవాడు, కానీ పూర్తిగా తనే ఒక పనిని చేసేవాడు కాదు. 10 రోజులు జాతర జరిగింది. ఈ 10 రోజుల్లో పగలు ఉపవాసం ఉండి రాత్రులు మాత్రమే భోజనం చేసేవాడు. పందిట్లో అన్నం పెట్టినా తినేవాడు కాదు. సాయంకాలం మాత్రమే అన్నం తినేవాడు. జాతర 10 రోజులు అయిపోయింది. అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అర్చకుల్లో ఒక ఆయన రాత్రి 11 గంటలకు తలుపులన్నీ వేసున్నాయో లేదో అని ఒకసారి చూద్దామని లోనికి వెళ్ళాడు. ముందు రోజు రాత్రి వరకు అందరూ గుడిలోనే పడుకునేవారు. జాతర అయిపోయింది కదా, అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక తలుపులు వేసున్నాయో లేదో ఒకసారి చూద్దామని లోనికి వచ్చాడు అర్చకుడు. లోనికి వచ్చి చూసేసరికి అమ్మవారి గర్భగుడి తలుపు ఓరగా తెరిచుంది. ఎవరో తలుపులు తీశారు అని వంగుని లోపలికి చూశాడు. లోపల అమ్మవారి సన్నిధిలో గంగులు పిల్లి మొగ్గలేస్తున్నాడు. బంతులు పక్కనే పెట్టున్నాయి. 4 పిల్లి మొగ్గలేసి ఆ బంతులు తీసి ఆడిస్తున్నాడు. అతడు గారడీలో చేసిన విద్యలన్నీ అమ్మవారికి ప్రదర్శిస్తున్నాడు. ఈ అర్చకుడు చూశాడు. వీడేంటిలా చేస్తున్నాడు అని గబగబా వెనక్కి వెళ్ళిపోయి ధర్మకర్తని మిగిలిన అర్చకులని పిలిచాడు. 9 రోజులు చేసిన కుంకుమార్చనకు మొత్తమంతా కుంకుమ రాశి. ఆ రాశిలో మునిగిపోయి ఉంది అమ్మవారు. మరునాడు ఆ కుంకుమంతా తీసి పొట్లాలు కట్టి అందరికీ ఇస్తారు. ఆ కుంకపు రాశి ముందే ఇతడు విన్యాసాలు చేస్తున్నాడు. ధర్మకర్త వచ్చి ఓరగా ఉన్న తలుపు వంక చూశాడు. గంగులు పడుకుని ఉన్నాడు. ఎక్కడ పడుకున్నాడో తెలుసా? అమ్మవారి ఒడిలో తలపెట్టుకుని హాయిగా నిద్రపోతున్నాడు. అమ్మవారు ఏం చేస్తుందో తెలుసా? గంగులకి పట్టిన చెమటలు అమ్మవారి పైట కొంగుతో విసురుతోంది. విగ్రహం ఉండాల్సిన స్థానంలో విగ్రహం లేదు. ఇక్కడ కూర్చుని ఉంది. ఈవిడ ఒళ్ళో గంగులు తలపెట్టుకుని హాయిగా నిద్రపోతున్నాడు. ధర్మకర్త ఇదంతా చూసి నిర్ఘాంతపోయాడు.
ఈ లోపల ముందెళ్ళిన పూజారి ఉన్నాడు కదా, మిగిలిన పూజారులను తీసుకుని వచ్చి తలుపులు తీశాడు. లోపల గంగులొక్కడే పడుకుని ఉన్నాడు. అక్కడ ఇంకేమీ లేదు. ధర్మకర్త చెప్పాడు, నేను అమ్మవారిని చూశాను అని. అక్కడ ఉన్నవాళ్ళెవరూ ధర్మకర్త మాట కూడా నమ్మలేదు. ఇంతలో ఆ కుంకుమ రాశి ఉంది కదా, కుంకుమ రాశి బయట పాదముద్ర కనిపించింది. అంటే ఆవిడ అందులోంచి కాలు బయటపెట్టి వచ్చింది. వీళ్ళెవ్వరూ ఆ దృశ్యాన్ని చూడకపోయినా ఆ పాదముద్ర అందరికీ కళ్ళు తెరిపించింది. మిగిలిన వాళ్ళందరూ జాతరలో పాలు పంచుకుని అన్ని పనులు చేసినా నిజమైన భక్తుడు గంగులు. కేవలం అమ్మవారి కోసమే తాను పనిచేశాడు. మిగిలిన వాళ్ళంతా డబ్బు కోసం పనిచేశారు. వాళ్ళు చేసిన సేవకి ప్రతిఫలంగా డబ్బు తీసుకున్నారు. కానీ గంగులు అలా కాదు. తాను ఏమీ చేయలేకపోతున్నానని అని నిరంతరం బాధపడ్డాడు. వీడికి అందరూ అమ్మని సేవిస్తున్నారు, నేను సేవించలేకపోతున్నాననే దిగులు తప్ప వేరే ఏ ఆశ లేదు. తనకొచ్చిన విద్యని అమ్మవారికి మాత్రమే చూపించాలనుకున్నాడు. ఈ 10 రోజుల్లో తన గారడిని ఎక్కడా ప్రదర్శించలేదు, ఎక్కడా ఒక పైసా తీసుకోలేదు. ఈ పాదముద్రను చూశాక అందరూ నమ్మారు. అప్పటి నుంచి గంగులని దేవాలయ సేవకుడుగానే ఉంచుకున్నారు. నిజమైన భక్తి ఎవరిదంటే భగవంతుడి కోసం ఎవరైతే నిస్వార్థంగా సేవ చేస్తారో వాడిదే నిజమైన భక్తి. వాడు అలసిపోతే అమ్మవారు ఆదరించడానికి వస్తుంది, వాడికి ఆకలేస్తే అన్నం పెడుతుంది. నిజమైన భక్తుడికి ఏ ప్రయత్నమూ అవసరం లేదు, వాడి భక్తే ముందుకు తీసుకెళ్తుంది. శ్రీమాత్రే నమః.